అమెరికా రష్యా అధ్యక్షుల భేటీ తేదీ ఖరారైంది. ఈ నెల 15న అలాస్కాలో ట్రంప్ పుతిన్ సమావేశం కానున్నారు. పుతిన్తో సమావేశం కోసం ఎదురు చూస్తున్నట్లు చెబుతున్నారు ట్రంప్. ఈ భేటీలో రష్యా ఉక్రెయిన్ శాంతి ఒప్పందంపై దృష్టి సారిస్తామని ట్రంప్ తెలిపారు. ప్రపంచంలో శాంతి స్థిరత్వాన్ని తీసుకురావడమే తన ఆకాంక్ష అని చెప్పుకొచ్చారు. తాము ఒప్పందానికి చాలా దగ్గరగా ఉన్నామన్న ట్రంప్ ఒప్పందంలో ఉక్రెయిన్ కొంత భూభాగాన్ని వదులుకోవాల్సి ఉంటుందన్నారు.
Get anything from inside, then it became the issue.
America Russia అధ్యక్షుల భేటీ తేదీ ఖరారైంది. ఈ నెల 15న అలాస్కాలో ట్రంప్ పుతిన్ సమావేశం అవుతారు. పుతిన్తో సమావేశం కోసం ఎదురు చూస్తున్నట్లు చెబుతున్నారు ట్రంప్. ఈ భేటీలో రష్యా ఉక్రెయిన్ శాంతి ఒప్పందంపై దృష్టి సారిస్తామని ట్రంప్ వెల్లడించారు. ప్రపంచంలో శాంతి స్థిరత్వాన్ని తీసుకురావడమే తన ఆకాంక్ష అని చెప్పుకొచ్చారు. తాము ఈ ఒప్పందానికి చాలా దగ్గరగా ఉన్నామన్న ట్రంప్ ఒప్పందంలో ఉక్రెయిన్ కొంత భూభాగాన్ని వదులుకోవాల్సి ఉంటుందన్నారు.
After this, what we did, very clearly, through the damage done by the